హాయ్ అందరికీ, welcome to my channel kitchen curries three.
ఈరోజు నాటుకోడి కూర వండుకుంటున్నాము. మూడు కేజీల నాటుకోడి. ఆయిల్ పోసుకుందాం. మూడు కేజీలు కాబట్టి నేను ఐదు చెంచాల ఆయిల్ పోసుకున్నా. ఆయిల్ వేడైంది, లవంగాలు వేసుకుంటున్నా. రెండు మూడు దాల్చిన చెక్క వేసుకుంటున్నా. ఒక ఐదు ఇలాచీలు వేసుకున్నా. పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి, చిన్నవి రెండు గడ్డలు ఉల్లిగడ్డ వేసుకుంటున్నా. సాజీరా. ఉల్లిగడ్డ వేగిపోయింది, నేను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటున్నా. మూడు కేజీలు కాబట్టి నేను ఎక్కువనే వేసుకున్నా, రెండు చెంచాలు అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నా. మంచిగా అల్లం ఎల్లిగడ్డ నూనెలో ఫ్రై కావాలి, పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఆ తర్వాత పసుపు వేసుకుంటున్నా. మూడు కేజీలు కాబట్టి ఒక స్పూన్ మీద సగం పసుపు వేస్తున్నా. ఒక రెండు కొమ్మలంతా కరివేపాకు వేసుకుంటున్నా. రెమ్మలంతా నేను ముందే మంచిగా కడిగి పెట్టుకున్నా నాటుకోడి కూర. నీట్గా కడిగి పెట్టుకున్నాక ఇందులో వేసుకోవాలి. వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకుందాం. అన్నీ చికెన్ వేసుకున్నాం కదా, మంచిగా కలుపుకుందాం.
ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. చికెన్ వేసుకున్నాం కదా, కొద్దిగా మంచిగా చికెన్ ముక్కలకు పట్టేటట్టు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. మంచిగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదా, మూత పెట్టుకుంటున్నాం. చికెన్ ఒకసారి మళ్ళీ చూసుకుందాం మూత తీసి.
అది ఏమంటుంది?
కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుంటున్నా. ఫస్ట్ వేసుకోవద్దు, మధ్యలో వేసుకోవాలి ఇది కూర వేసినాక. పదిహేను నిమిషాలు పెట్టుకుందాం మూత. ఇప్పుడు కారం వేసుకోవాలి, ఆయిల్ బయటకు వచ్చింది కాబట్టి. నేను ఏడు చెంచాల కారం వేసుకున్నా, కొద్దిగా సప్పగుంది కాబట్టి నేను ఏడు చెంచాలు వేసుకున్నా. ఇంక ఇది ఇదైతే సరిపోతుంది. అట్లనే నేను రెండు చెంచాల ఉప్పు వేసుకుంటున్నా, సరిపోకపోతే చూసి తర్వాత వేసుకోవచ్చు. మొత్తం కారం కలిసేటట్టు కలుపుకున్నాం కదా, ఒక్క కొంచెం సేపు మూత పెట్టుకుందాం. అడుగంటకుండా చూసుకొని మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి.
నేను నాటుకోడిలో టమాటా వేసుకుంటలేను, మీ ఇష్టం, మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు. అడగంటుతుంది కాబట్టి నేను కొన్ని వాటర్ పోసుకుంటున్నా, కొన్ని. నూనెలా మంచిగా చికెన్ అంతా నూనెలో మగ్గింది కాబట్టి నేను వాటర్ పోసుకుంటున్నా. నేను చిన్న గిన్నెడు వాటర్ పోసుకున్నా, ఇంకా కొన్ని పడతాయి,
చాలా.
తర్వాత పోసుకుందాం. మూత పెట్టుకుందాము. ఉడుకుతుంది కదా, ధనియాల పొడి వేసుకుందాము. నేను మూడు చెంచాల ధనియాల పొడి వేసుకున్నా. నాటుకోడి అయితే ఉడికిపోయింది. నేను కొత్తిమీర వేసుకుంటున్నా. ఇక నూనె కూడా బయటకు వచ్చింది, ఉడికిపోయింది. కొత్తిమీర కూడా వేసుకున్నా. ఇక దించుకుంటున్నా నేను, మూత పెట్టుకొని దించుకుంటున్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.